నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ Nature's Kitchen Devi ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు కేరళ స్టైల్లో ఒక మంచి చికెన్ గ్రేవీ కర్రీ చేసి చూపిస్తున్నాను అండి. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. దానికి కావాల్సినవి చూసేయండి. ఒక అర కేజీ చికెన్ నేను ఉప్పు నీళ్ళలో నానబెట్టి కడిగి పెట్టేసుకున్నా. ఒక 3 టమాటాలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నా, ఒక 2 పెద్ద ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నా, ఒక 3 పచ్చిమిర్చి, ఒక కొబ్బరి చిప్ప తీసుకున్నానండి. ఈ కొబ్బరి చిప్పదేనండి ఆ కర్రీకి టేస్ట్ అనేది. కొబ్బరి చిప్ప చక్క ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా. ఇది కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు కొబ్బరి తురిమేది ఉంటే చక్కగా తురిమేసుకోండి. నేను ఇది మిక్సీ పట్టేసుకొని వస్తా. చూసారా, మిక్సీ పట్టేసుకొని వచ్చేసా. ఇలా కొంచెం కోర్సుగా పట్టేసుకున్నా. ఇప్పుడు దీంతోనే మనం ఒక మసాలా రెడీ చేసుకుంటాం. అది ఎలాగో చూసేద్దాం, వచ్చేయండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసుకున్నానండి. మసాలా వేయించుకోవడానికి కొంచెం మంచి నూనె వేసుకుంటా, కొద్దిగా అన్నమాట, మసాలా వేగడం కోసమే మంచి నూనె వేసేసానండి. ఇప్పుడు మసాలాలన్నీ ఇందులో వేసేస్తా. మసాలా ఏమేమి వేసానంటే మిరియాలు ఒక 20 వేసుకున్నా, ఒక చెక్క ముక్క, 2 ఇలాచి, ఒక 5 లవంగాయలు. ఇవి వేగిపోయినాయి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి తురుము వేసేసా. ఇది కూడా బాగా వేగాలన్నమాట. ఆ కొబ్బరి తురుములో ఉన్న తడంతా పోవాలి, చక్కగా డ్రైగా వేగాలి. ఆ కొబ్బరి తురుము వేగడంలోనే ఆ టేస్ట్ అంతా వస్తుందండి. చక్కగా సిమ్లో పెట్టి వేయించుకోండి, మీరు హైలో పెట్టొద్దు. కొబ్బరి అనేది తొందరగా మాడిపోద్ది, అందుకే సిమ్లో పెట్టి స్లోగా కలుపుకుంటూ వేయించుకోండి. కొబ్బరి తురుము అంతా బాగా వేగాలండి. మీరు కేరళ స్టైల్ కదా, మంచి నూనె వేస్తారా కొబ్బరి నూనె వేస్తారా అని ఆలోచించకండి. మీరు రెగ్యులర్గా ఏ నూనె వాడతారో ఇంట్లో అదే వాడుకోండి. ఏది వాడినా కర్రీ టేస్ట్ అంత బాగుంటుందండి. మీరు నూనె ఆ నూనె అని ఏం లేదు. చక్కగా కలుపుకుంటూ వేయించండి. ఇంకొంచెం కలర్ మారాలండి కొబ్బరి. దీనికి పచ్చి కొబ్బరే వాడుకోండి, ఎండు కొబ్బరి బాగుండదు. పచ్చి కొబ్బరి అయితేనే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఇంకొంచెం వేగనిస్తా. ఇందులో ఉన్న తడంతా పోవాలన్నమాట కొబ్బరిలో. ఇప్పుడు నేను దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేస్తానండి. కరివేపాకు కూడా వేసి మంచిగా వేగనివ్వాలి. కరివేపాకు కూడా తినని వాళ్ళు కూడా కరివేపాకు కనపడదు కదండి, చక్కగా తినేస్తారు. కనపడితే ఏరి పక్కన పెడతారేమో కానీ ఇలా ఏరే అవకాశం కూడా లేదు కదా. చక్కగా ఈ కరివేపాకు ఇదంతా వేగాలి బాగా. ఇంకొంచెం కలర్ మారాలండి.
చూసారా, కొబ్బరి బాగా కలర్ మారిపోయింది. ఇప్పుడు నేను దీంట్లో అన్ని వన్ బై వన్ వేసేస్తా. ముందుగా పసుపు వేసేసుకుంటా. నేను చికెన్ మ్యారినేషన్ ఏం చేయలేదండి, అందులో మ్యారినేషన్లో వేసేయన్ని దీంట్లోనే వేస్తా. పసుపు వేసేసుకున్నా, కారం ఒక 2 స్పూన్లు వేసుకున్నా, మీరు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. ఒక 2 స్పూన్ల ధనియా పౌడరు, ఒక స్పూన్ వచ్చి జీరా పౌడర్ వేసుకుంటా. ఇదంతా బాగా కలుపుకోవాలి. ఉప్పు కూడా నేను కూరకు సరిపడా వేసేస్తానండి. కూరకు సరిపడా అంటే ఇప్పుడు మసాలాకు సరిపడా వేస్తా, కూరలో ఇంకొంచెం వేసుకుంటా, చూసి వేస్తా. ఎక్కువైతే తీయలేం కదండి, తక్కువైతే వేసుకోవచ్చు. కానీ ఇదంతా మంచిగా కలిపేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఒక్క నిమిషం వేగితే చాలండి, ఎందుకంటే కారం మాడిపోద్ది, మళ్ళీ ఆ మసాలా టేస్ట్ అంతా మారిపోతుంది. చాలండి, వేగిపోయింది. దీన్ని ఇప్పుడు పక్కన తీసి పెట్టుకొని చల్లారబెట్టుకుంటా. మసాలా చల్లారిపోయిందండి. నేను దీన్ని మిక్సీ జార్లో వేసుకున్నా. స్టవ్ మీద ప్యాన్ కూడా పెట్టేసుకున్నా. ప్యాన్ వేడైపోయింది. ఆయిల్ వేసేస్తున్నాను. నేనైతే మంచి నూనె వేస్తున్నానండి, మీరు మీ ఇష్టం ఏ నూనె అయినా వేసుకోవచ్చు. కొబ్బరి నూనె తినటానికి ఇంకా మనం అలవాటు పడలేదు కదండి. ఒకవేళ కొబ్బరి నూనె ఇష్టపడి తినే వాళ్ళు ఎవరన్నా ఉంటే కొబ్బరి నూనెతోనే చేసుకోండి. లేదు అనుకునే వాళ్ళు మీరు రెగ్యులర్గా ఏ నూనె అయితే వాడతారో ఆ నూనెతోనే చేసుకోండి. ఆయిల్ వేడైపోయింది. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసా. ఉల్లిపాయలు కొంచెం సన్నగా కట్ చేసుకోండి, మరీ పెద్దగా లేకుండా. ఇవి బాగా కలిపేసేయండి. ఇవి ఎర్రగా వేగాల్సిన అవసరం లేదు, కొంచెం మగ్గితే చాలు ఉల్లిపాయ పచ్చిమిర్చి. ఈ కర్రీ చాలా టేస్ట్ ఉంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా వండి. నేను ఇది ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో తిన్నానండి, నాకు ఆ టేస్ట్ చాలా బాగా నచ్చింది. ఎలా చేసావని అడిగి తెలుసుకొని ఎట్లా అయినా మీకు ఆ టేస్ట్ మీ నోటికి అందించాలని, చక్కగా మీకు చేసి చూపించాలని నేను ట్రై చేశానండి. మా ఇంట్లో కూడా చాలా బాగా నచ్చింది. అందుకే మీకు కూడా షేర్ చేయాలని ఈరోజు నేను మీకు చేసి చూపిస్తున్నానండి. మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది ఆ టేస్ట్ అయితే, అంత బాగుంది. ఎప్పుడు ఆంధ్ర స్టైల్ తెలంగాణ స్టైల్ కాకుండా రకరకాలు వండుకొని తినేద్దామండి చక్కగా. నేను కొంచెం ఉప్పు కూడా వేసుకున్నానండి ఉల్లిపాయలు మగ్గడం కోసం. ఉప్పు వేస్తే ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి కదా. ఇవి ఇంకొంచెం మగ్గాలన్నమాట ఉల్లిపాయలు అయితే. చికెన్ లవర్స్కి అయితే సూపర్ అండి ఈ కర్రీ, అంత బాగుంటది. ఇప్పుడు కొంచెం కరివేపాకు తాలింపులో కూడా వేస్తున్నానండి. ఒకవేళ ఇందులో తీసి పడేసినా మనం ఆల్రెడీ పౌడర్ చేసేసింది వాళ్ళకి తెలియదు కదా, అలా తినేస్తారు. కరివేపాకు కూడా వేసానండి.
ఇది కూడా కొంచెం వేగాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇంకా చికెన్లో ఏమి మ్యారినేషన్ చేయలేదని చెప్పా కదా, తాలింపులోనే వేసుకున్నా 2 స్పూన్లు. ఇది కొంచెం పచ్చివాసన పోవాలి. చికెన్ పచ్చివాసన పోయిందండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేస్తున్నా. నేను టమాటాలు చాలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి, తొందరగా మగ్గిపోతాయి అనమాట. పండుగ కూడా ఉన్నాయి ఎర్రగా చక్కగా, ఒక్క నిమిషంలో మగ్గిపోతాయండి. చక్కగా కలిపేసి ఒక్క నిమిషం మూత పెట్టేసేయండి. చక్కగా అంతా మసాలా అంతా టమాటాతో పాటు మంచిగా ఉడికిపోద్ది అనమాట. మూత పెట్టేస్తున్నానండి. ఒక నిమిషం అయిపోయిందండి. మనం టమాటాలు వేసి చూసారా ఎంత బాగా మగ్గిందో, నూనె కూడా పైకి వస్తుంది. మళ్ళీ ఒకసారి చక్కగా కలిపేసుకొని ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్నా కదా, నేను ఆ కొబ్బరి పౌడర్ లాగా అయిపోయింది కదా, అది మనకి డ్రైగా ఫ్రై అయింది కదా, అందులో నీళ్ళు వేసుకొని చక్కగా మెత్తటి పేస్ట్ లాగా చేసుకున్నా. ఆ పేస్ట్ అంతా వేసేసుకున్నా అనమాట. హాఫ్ కేజీకి మనకి ఒక కొబ్బరి చిప్ప అయితే సరిపోతుందండి. గ్రేవీ ఎక్కువ అవ్వదు, తక్కువ అవ్వదు, కరెక్ట్గా ఉంటుంది. మీరు పెద్ద చిప్ప అయితే కొంచెం తీయండి, చిన్న కొబ్బరికాయ అయితే ఒక చిప్ప వేసేసుకోవచ్చు. చూసారా చక్కగా నూనె పైకి వచ్చింది. మనకు ఆల్రెడీ వేగిపోయిన మసాలానే కాబట్టి ఎక్కువ వేగాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు నేను దీంట్లో ఒక 2 గ్లాసులు నీళ్లు పోస్తానండి. ఎందుకంటే చికెన్ కుక్ అవ్వాలి, మనకు అది గ్రేవీగా కూడా ఉండాలి. మీరు ఎంత గ్రేవీ తింటారో చూసుకొని ఆ గ్రేవీకి సరిపడా వాటర్ పోసుకోండి. మళ్ళీ చికెన్ కూడా ఉడకాలి కాబట్టి చికెన్ ఉడకడానికి కూడా ఇంకొంచెం ఎక్కువ నీళ్ళు పోసుకోండి. మీరు ఎలా తింటారో అనే దాన్ని బట్టి వాటర్ అడ్జస్ట్ చేసుకోండి. ఇది ఒక పొంగు రానిస్తానండి నేను. ఈ గ్రేవీ అంతా చక్కగా కొంచెం ఉడకనిస్తా. మూత పెట్టేస్తానండి. మూత పెట్టేసా. ఒక 2 నిమిషాల తర్వాత చూసారా ఎలా ఉడుకుతుందో, గ్రేవీ మొత్తం చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్నాం కదా చికెన్ని, దీంట్లో వేసేసుకుంటా గ్రేవీలో. మనం టమాటా వేసాము, ఈ టమాటా వేసిన తర్వాత చికెన్ ఉడకదంటారు కదా అని డౌటే అక్కర్లేదండి, మీకు చక్కగా ఉడికిపోతుంది. 10 నిమిషాల్లో మీకు చికెన్ రెడీ అయిపోతుంది కర్రీ. మీరేం డౌట్ పడక్కర్లేదు. ఒకసారి అంతా మిక్స్ చేసేయండి చక్కగా. ఈ గ్రేవీతో పాటు ఆ చికెన్ ముక్కలు ఉడికి చక్కగా జ్యూసీ జ్యూసీగా సూపర్గా ఉంటుందండి తింటుంటే అసలు. ఇదంతా కలిపేసి ఒక్క 5 నిమిషాలు మూత పెట్టేసి దాన్ని వదిలేసేయండి. చక్కగా అది ఉడుకుతుంది అనమాట. ముక్కలన్నీ ఆ గ్రేవీతో పాటు చక్కగా ఉడుకుతుంది.
ఒక 5 నిమిషాల తర్వాత అండి మూత తీసి చూస్తా. ఇప్పుడు సూపర్గా ఉడుకుతుందండి. మీరు సిమ్లో పెట్టొద్దు, స్టవ్ని మీడియంలో పెట్టుకోండి. హైలో పెట్టొద్దు, సిమ్లో పెట్టొద్దు, మీడియంలో పెట్టి వండుకోండి. మధ్య మధ్యలో కలపండి, ఎందుకంటే గ్రేవీ కొంచెం స్మూత్గా ఉంది కాబట్టి అడుగంటుతుంది. కర్రీ చూసారా చక్కగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఒకసారి కలిపేసి ముక్క ఉడికిందో లేదో చూస్తానండి నేను. మొత్తం మీద ఒక 7 మినిట్స్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు చక్కగా ఉడికిపోయిందండి ముక్క. చూసారా ఎలా కట్ అవుతుందో. ఇంకొక 2 నిమిషాలు ఉడకనిస్తానండి నేను, ఎందుకంటే నాకు ఇంత గ్రేవీ అవసరం లేదు. కొంచెం సెమీ గ్రేవీ లాగా ఉంచుకుంటాను నేను. మీకు గ్రేవీ ఎంత కావాలో చూసి అంతకి దింపేసుకోవచ్చు ముక్క ఉడికితే. ఇది చాలా ఎక్కువ ఉంది. మళ్ళీ ఒకసారి చూస్తా అండి. 2 నిమిషాలు అయింది. చూసారా ఈజీగా కట్ అయిపోతుంది. ఎంత బాగా ఉడికింది. మొత్తం ఒక 10 నిమిషాలు పట్టిందేమో మనకి చికెన్ ఉడకడానికి. చక్కగా ఉడికిపోయిందండి చికెను. గ్రేవీ కూడా నేను ఈ మాత్రం గ్రేవీ నాకు కావాలి. ఇంకా నేను స్టవ్ ఆఫ్ చేసేసుకుంటానండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసి. ఇంకా నేను ఇందులో గరం మసాలా, కొత్తిమీర ఏమీ వేయలేదు. ఏమీ వేయొద్దండి, ఇంకా మనం అది వేసిన మసాలానే చాలు. మీరు ఇష్టమైతే కొత్తిమీర వేసుకోండి, నేను మాత్రం వేయట్లేదండి. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేసి బౌల్లోకి తీసుకొని మళ్ళీ మీకు చూపిస్తాను నేను. చూసారా గ్రేవీ ఎంత బాగుందో అసలు చిక్కగా. ఒకసారి నేను టేస్ట్ చేసి చూస్తాను. ముక్క వేడిగా ఉంది కానీ గ్రేవీ టేస్ట్ చేస్తానండి. అసలు ఎప్పుడు తినేయాలా అన్నట్టు ఆత్రంగా ఉంది ఆ కర్రీ చూస్తుంటే. మీకు విషయం తెలుసా అండి, కేరళ వాళ్ళంట ఈ కర్రీ రెసిపీని ఇడ్లీతోని ఆపంతోని తింటారంట. వాళ్ళు అలా చాలా బాగా ఇష్టపడతారంట. మనం ఎలాగో అందరం అలా ఇడ్లీతోని తినలేం కదా, అందుకనే కనీసం చపాతీతో గారెలతోనన్నా తిందాం. పండగలప్పుడు గారెలు చేసుకున్నప్పుడు ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి. గ్రేవీ అయితే మస్తుగా ఉంది కదా. ఇది రాగి సంకట్లో కూడా సూపర్ ఉంటుందండి అసలు. ఆ గ్రేవీ వేసుకొని అలా తింటుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఫటాఫట్ చికెన్ తెప్పించుకొని వండుకొని టేస్ట్ చేసేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ పెట్టండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి. ఓకే అండి, ఉంటానండి. Bye. Thank you for watching.